Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే work from home job data analyst. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే డేటా అనలైజ్ చేసి ట్రెండ్స్, ప్యాటర్న్స్ మరియు ఇన్సైట్స్ ఐడెంటిఫై చేస్తారు. తద్వారా బిజినెసెస్, ఆర్గనైజేషన్స్ లేదా ప్రాజెక్ట్స్కి సాయం చేస్తారు. డేటా అనలిస్ట్గా మీరు Excel, S Q L, Power B I, Python లాంటి టూల్స్ ఉపయోగించి డేటాను క్లీన్, ప్రాసెస్, అనలైజ్ చేయాలి. డేటా నుండి యాక్షనబుల్ ఇన్సైట్స్ జనరేట్ చేసి రిపోర్ట్స్, చార్ట్స్, డాష్బోర్డ్స్ తయారు చేయాలి. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ స్ట్రక్చర్లో ఉంటుంది, కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో data analysis tools, techniques, reporting best practices cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల పదహారు. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.